Venkateswararao, గాలాయగూడెం గ్రామ పంచాయతీ, వ్యవసాయం చేస్తాం.
అన్న ఏం చేస్తుంటారు? వ్యవసాయం. అన్న ఎలా ఉంది జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారు అనే వ్యక్తి ఇప్పుడున్న దాని పరిస్థితులను బట్టి మాటకు నిలబడగల ముఖ్యమంత్రి అనేది జగన్మోహన్ రెడ్డి. మాయ మాటలు చెప్పే చంద్రబాబు లాంటి వాడు కాదు. నేను కమ్మ సామాజిక వర్గమే. ఈ గాలాయగూడెం పంచాయతీలో 15 ఇళ్ళు గత 5 సంవత్సరాలు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే 325 పట్టాలు ఇచ్చాం మేము. 100 మంది ఇల్లు, నేను ఇల్లు కట్టుకున్నా, నాకు 2 లక్షల రూపాయలు వేశారు మా భార్య అకౌంట్లో, నేను ఇల్లు కట్టుకుంటే. అదే జగన్మోహన్ రెడ్డి కాకోకుండా చంద్రబాబు ఉన్నప్పుడైతే ఏ నాలాంటి వాడి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని కాళ్ళు పట్టుకుని 15 ఇళ్ళు ఇచ్చారు గాలాయగూడెం పంచాయతీ. 4000 ఓట్లు మాయి. ఇవాళ 400 ఇళ్ళు, 310 పట్టాలు ఇచ్చాం. 75 మళ్ళా సొంత స్థలాల్లో కట్టుకున్న వాళ్ళు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబానికి చంద్రబాబు నాయుడు కుటుంబానికి నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఈ రెండు కుటుంబాలకి. అర్థమైందా? రాజశేఖర రెడ్డి కుటుంబం జనం కావాలి, పేదవాడు కావాలి, అన్ని కులాల వాళ్ళు శుభ్రంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు కులం ఎలాంటిదంటే వాడికి కావాల్సింది ఒక కారు, ఒక బిల్డింగు, వాళ్ళు కావాలి వాడికి. జగన్ గారికి రాజశేఖర రెడ్డి గారికి జనం, రైతు, పేదవాడు, ఆరోగ్యశ్రీ. చంద్రబాబు నాయుడు ఎక్కడ చూశారు మీరు? ఆరోగ్యశ్రీ ఎవడన్నా ఆరోగ్యశ్రీలో వైద్యం చేసుకున్నాడు 5 ఏళ్ళు? కార్పొరేట్ హాస్పిటల్ దోసేశారు వీళ్ళందరూ, రమేష్ హాస్పిటల్ వాళ్ళు వీళ్ళందరూ. అదే వాళ్ళు మా జగన్ గారు వచ్చాడు, నువ్వే హాస్పిటల్కి వెళ్ళు, డబ్బులు అక్కర్లా, కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, ఛార్జీకి డబ్బులుంటే మా అమ్మగారికి మొన్న ఆపరేషన్ చేయించాం కామినేనిలో, 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది, మొత్తం వాళ్ళే పెట్టుకున్నారు, ఛార్జీలు తెచ్చి ఇంటికి పంపించారు. అదే చంద్రబాబు నాయుడు ఉండగా అసలు నువ్వు హాస్పిటల్కి వెళ్తే నిన్ను పలకరించేవాడు లేడు. ఇవాళ జగన్ గారు అంటే కార్డు, ఏటీఎం కార్డు లాంటిది. ఇవాళ జగన్ గారు అంటే జగన్ గారు ముఖ్యమంత్రి ఏటీఎం కార్డు లాంటి వాడు జగన్ గారు మాకు.
మరి దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ ఉన్నారు, అసలు ఏంటి ఆయన పరిస్థితి ఇప్పుడు?
అసలు చింతమనేని ప్రభాకర్ని జనం మర్చిపోయారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే అదే చింతమనేని ప్రభాకర్ని జనం మర్చిపోయారు. అది ఈ జగన్ గారు అబ్బయ్య చౌదరి పరిపాలనలో చింతమనేని ప్రభాకర్ లాంటి వాడి పరిపాలన ఇక్కడ నడవదు.
ఎందువల్ల అంటారు? ఎందువల్ల అంటారు?
ఇది చెల్లి, అక్క, తమ్ముడు, అన్న. చూశారు వాళ్ళ జనాన్ని. ఇది కులంతో పని లేదు, చెల్లి అక్క. అదే చింతమనేని ప్రభాకర్ అనుకో, అరే రా ఒరే రా ఒరే పో అరే పో అంటే ఎవడే వాళ్ళ సామాజిక వర్గంలో ఎటువంటి వాడైనా సరే డబ్బులకి లోటు లేదు, ఫోన్లకు లోటు లేదు, డెవలప్ అయింది, ప్రతి చిన్నవాడు చదువుకున్నాడు, ఇంజనీర్ అయ్యాడు, చక్కటి పరిపాలన ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాకుండా కరోనా వస్తే చంద్రబాబు అయితే జేసీబీలతో గొయ్యిలు తీసి కప్పెట్టాలి ఏ ఊరికి ఆ ఊరు. అదే జగన్ గారు కాకుండా చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే జేసీబీ తీసుకురావాలి ఏ ఊరికి ఆ ఊరు, శవాలను కప్పెడతారు.
అది జరిగే పరిపాలన. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అన్న అతను మళ్ళీ 15 సంవత్సరాలు 3 సార్లు ముఖ్యమంత్రి అవుతాడు. ఇవాళ 120 కాడి నుంచి 150 సీట్ల వరకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
మరి చింతమనేని ప్రభాకర్కి మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించే అలవాటు ఉందంటారు ఆ మనుషులందరినీ కూడా.
అది అతనికి చిన్నప్పటి నుంచి ఉంది. 10th class కాడి నుంచి కూడా అతని నైజం ఏంటంటే ఏసీడీసీ రెండు రకాలు, అయితే జుట్టు లేకపోతే కాళ్ళు పట్టుకునే పని. అదే మా అబ్బాయి చౌదరి గారు అన్నయ్య, ఇప్పుడు నాకంటే చిన్నవాడు, అన్నయ్య అనే మాట తప్పితే రెండో మాట ఏ రోజు కూడా ఇదే మాట, అన్నయ్య అన్నయ్య లేదా తమ్ముడు. నువ్వు కులం మతం అనేది మా అబ్బాయి చౌదరికి లేదు. ఒక ఫోన్ కాల్ చూశారుగా, ఒక ఫోన్లో ఇలా నొక్కి బటన్ పలానా సాట రావాలి అంటే వేలాదిగా జనం తరలి రావడం అనేది మా అబ్బయ్య చౌదరి నైజం, లండన్ నుంచి వచ్చిన కాడ నుంచి. ఇవాళ అబ్బయ్య చౌదరి పని చేయడం అనేది వాళ్ళ నాన్నగారు అనేది అది ఉట్టి మాట. వాళ్ళ నాన్నగారు ఏంటంటే ఫైనాన్షియల్గా మా రామచంద్ర గారు పూర్వం నుంచి కొద్దిగా గట్టి మనిషి డబ్బులకి, దాని మీద ఏంటంటే మా అబ్బయ్య చౌదరి ఏమో స్పీడ్గా ఉంటాడు, ఆయన ఏమో ఆ డబ్బులు కాడ కొద్దిగా జాగ్రత్తగా ఉంటాడు. ఇప్పుడు మంచివాడిని మంచివాడు అనాలి, లేకపోతే షెడ్డోడిని షెడ్డోడు అనాలి.
చెప్పండి, 2.5 సంవత్సరాలకి సీఎం ఎవరు అవుతారు, ఎన్ని సీట్లు వస్తుంటారు?
125 సీట్లు కానీ 150 సీట్ల వరకు మళ్ళీ మా జగన్ గారికే. మా అబ్బయ్య చౌదరి 17,000 కాడి నుంచి మళ్ళీ 34,000 దాకా మా అబ్బాయి చౌదరికే మెజార్టీ వస్తుంది. నుంచుంటాక జనం దొరకరు టీడీపీకి. ఈ కోస్తా జిల్లాలో ఏదో కమ్మారు ఉన్న నియోజకవర్గాలు ఉన్నాయి కొద్ది కొద్దిగా. వాళ్ళ ఆశ ఏంటంటే ఏదో ఈ కమ్మూరు పైకి తీసుకొస్తారనుకుంటున్నారు. మా బీసీ ఎస్సీ మా వాళ్ళ వెనకమాల మా కమ్మూరు ఓటు బ్యాంక్ అనేది దిగదుడుపు. దాని మీద ఎట్టి పరిస్థితుల్లో 15 నుంచి 25 సీట్లు లోపే వస్తాయి వాళ్ళిద్దరు నిలబడినా. మాకు మళ్ళీ 150 సీట్లు కాడ 175 అని మా వాళ్ళు అంటారు, అది 175 అనే అది ఏంటంటే మాది ఒక రూటు మాట్లాడే భాష. 120 కాడ నుంచి 140 సీట్ల దాకా మేమే ముఖ్యమంత్రి అవుతాం.
ఓకే అండి, thank you.